ఖలిస్తానీలు మరోసారి దుశ్చర్యలకు పాల్పడ్డారు. కెనడాలోని వాంకోవర్లో ఉన్న చారిత్రాత్మక గురుద్వారాను ధ్వంసం చేశారు. దాని గోడలపై ఖలిస్తాన్ జిందాబాద్ నినాదాలతో పాటు భారత వ్యతిరేక రాతలు రాశారు. కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ట్రక్కుపై వచ్చి గురుద్వారా గేటు బయటి గోడలపై నినాదాలు చేశారు. ఈ ఘటనపై అధికారులు దర్యాప్తును ప్రారంభించినట్లు వాంకోవర్ పోలీసులు వెల్లడించారు. ఖలిస్తానీ వేర్పాటువాదులే దీనికి కారణమని గురుద్వారాను నిర్వహిస్తున్న ఖల్సా దివాన్ సొసైటీ నిర్వాహకులు ఆరోపించారు. కెనడియన్ సిక్కు సమాజంలో భయాన్ని కలిగించేందుకే ఈ తరహా ఘటనలకు పాల్పడుతున్నారని తెలిపారు. ఖల్సా సజ్నా దివస్ను జరుపుకోవడానికి సమావేశమైన నేపథ్యంలోనే ఈ ఘటన జరగడం బాధాకరమని పేర్కొన్నారు.